జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, సోమవారము, తేదీ 20/5/2024. సూర్యోదయం ఉదయం 5:40, సూర్యాస్తమం సాయంత్రం 6:39. తిథి సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష ద్వాదశి, ద్వాదశి 4 గంటల వరకు PM వరకు ఉంటుంది. తదుపరి త్రయోదశి. నక్షత్రము రోజంతా ఉంటుంది. చిత్తా నక్షత్రము, కన్యారాశి, చంద్రరాశి. వర్జం ఈరోజు 12:07 PM నుండి 1:53 PM వరకు. దుర్ముహూర్తం 12:35 PM నుండి 1:27 PM వరకు మరియు 3:11 PM నుండి 4:03 PM వరకు. రావుకాలం 7:18 AM నుండి 8:55 AM వరకు. అమృత గడియలు ఈరోజు 10:43 PM నుండి రేపు 12:29 AM వరకు. యోగము సిద్ధి యోగము ఈరోజు 12:09 PM వరకు. తదుపరి వ్యతిపాత యోగము. కరణం భవకరణం ఈరోజు 2:59 AM వరకు. తదుపరి బాలవకరణం. నక్షత్రం పాదాల వారీగా హస్త నక్షత్రం నాలుగో పాదం ఈరోజు 3:17 AM వరకు. చిత్తా నక్షత్రం ఒకటో పాదం ఈరోజు 9:57 AM వరకు. చిత్తా నక్షత్రం రెండో పాదం ఈరోజు 4:30 PM వరకు. చిత్తా నక్షత్రం మూడో పాదం ఈరోజు 11:12 PM వరకు. సూర్యరాశి వృషభ రాశి. అశుభ సమయము గుళిక కాలము 1:47 PM నుండి 3:24 PM వరకు. యమగంట కాలము 10:32 AM నుండి 12:10 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం 4:01 PM, చంద్రాస్తం 3:16 AM. దిన ప్రమాణం 12:58, అభిజిత్ సమయము 12:10 PM. రాత్రి ప్రమాణం 11:01 మాత్రమే. మరి ఈ రాత్రి ప్రమాణం అనేది తక్కువ ఉంటుంది. పూజా హోమం మరి అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభం, ఉమావతి శని, శివాసం కైలాసము, గౌరవం ఆనందం. ప్రయాణాలకు దిశ తూర్పు దిశ. సోమవారం తూర్పు దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే అద్దంలో ముఖం చూసి పాలు తాగి ఇంటి నుంచి బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ముఖ్యంగా ఈ రోజంతున్నటువంటి తారాబలం ప్రకారం మృగశిర, చిత్త, ధనిష్ట వీరికి జన్మతార కనుక మంచిది కాదు. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి పరమిత్ర తార కనుక మంచిది. పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర వారికి మిత్రతార మంచిది. పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర వారికి నైదిన తార మంచిది కాదు. మరి ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి సాధన తార మంచిది. అశ్విని, మక, మూల వారికి ప్రత్యక్తార మంచిది కాదు. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వీరికి క్షేమతార మంచిది. కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ వీరికి విపత్తార మంచిది కాదు. రోహిణి, హస్త, శ్రవణం వారికి సంపత్తార కనుక మంచిది. మరి చంద్రబలం కలిగినటువంటి రాసులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, మకర మరియు మీనరాశుల వారి చంద్రబలం కూడా ఉంది. మరి కుంభరాశి వారికి అష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, తులారాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు, దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. మరి గాతవారం ఈరోజు మిథున రాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు, నూతన ఆభరణలు ధరించడం మంచిది కాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు. నూతన గృహప్రవేశం చేయకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.